గౌరమ్మా నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా నీ మొగుడెవరమ్మా. ఒకసారి మర్చిపోయామా?
పాపా అన్నయ్య పెరుగు ఇలా పట్టరా.
అయ్యో, శేఖర్ కింద పెట్టి ఈ సురుపని కొట్టేస్తా ఉంది. ఏమిటి చేలో గేదెలు పడి మేస్తున్నట్లు అమ్మా కూతుళ్ళు. ఏయ్, ఏమిటి దౌర్జన్యంగా తినడం? లే లే,
ఇడ్లీ మొహోడా, ఏమిట్రా వాగుతావు?
రా రా, నన్ను రా.
అవునరా,
నన్ను నీవు రా. పెరుగు పాలు కలిపి పోస్తున్నావు తొట్లో, లోపల చిరుకుతావా? అది కడుపా గంగాళమా? ఏమవుతుందా కడుపు?
ఏమైతే నీకేం పోరా.
అవును, ఏమైతే నాకే. శేఖర్ కోసం చేశాను ఆ టిఫిన్.
చాలా బాగుందిరా.
అలాగా?
ఒరే సుందిగా, నువ్వు నిజంగా కిందటి జన్మలో ఆడదాని అయి ఉంటావురా. లేకపోతే ఇంత బాగా కుదురుద్దా?
అమ్మ నాకు సిగ్గేస్తుంది. అత్తేనండి, తాగండి. తాటకి
ఏంట్రా
అమ్మో అమ్మో అమ్మ, చెయ్యి విరుచుకు తింటావా? తిండిలో బకాసుడు సిస్టర్ రా బాబు. దేశంలో తిండి కరువు వచ్చిందంటే ఎందుకు రాదు? అమ్మా ఒక పని చేస్తావు, అమెరికా నుంచి మనం తిండి గింజలు తెచ్చుకోవడం ఎందుకు? నిన్నే అక్కడికి పంపిస్తాం, తింటూ ఉండు, రవాణా ఖర్చులన్నా తగ్గుతాయి.
ఏంట్రా కోస్తున్నావు వంట సన్నాసి? ఈ వేట నుంచి ఇది నా సొంత ఇల్లురా.
ఆహా,
ఇక్కడ ఎప్పుడు ఏది కావాలన్నా తింటాను తింటాను.
ఏది పడితే తింటావా? నాకు తెలుసు. ఈ యాదకి వస్తుంటే ముందా దగ్గర పెట్టు.
అయ్యో అయ్యో పాపా పాపా.
అరే ఆశ దీని సిగ్గు ముట్టుకోకముందే గుళ్ళుమంటుంది. దీని పని అలా కాదు. శేఖర్.